ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉంటామనే సమస్య కానే కాదు మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు చేశాము ఎన్ని శాశ్వతంగా నిలిచిపోయే పనులు చేశాము అనేది చాలా ముఖ్యం జత కట్టడమే మీయ చెండాం చెలగుండల గుడి కట్టడమే చెగను యె చెండాహో బలిరా పలి బలిరా బలిరా పులినెందులలో పుట్టిందా పులిరా కుచ్ఛీల కూర్చోవడమే మీ చెండావు కుచ్చి చెనమే యువ నన్నది చెగను యె చెండాహో బలిరా పలి బలిరా బలిరా పేద పదుకులవా చిన్నది యా పులిరా య మెరుగనియ పెరగ హడలు

కూర్చోవడమే మీ అజెండ